మేబీ నాకు తెలిసి చాలామంది అమ్మాయిలు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉంటారు, ఒక ఇంటికి కోడలుగా పోయిన అమ్మాయిలు. ఎందుకంటే అక్కడ మనుషులు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు కాబట్టి ఒకరు మాట్లాడితే ఇంకొకరు మాట్లాడకపోవడం, వాళ్ళ ఈగోను వచ్చిన కోడల మీద ప్రదర్శించడం మాత్రం బరాబర్ జరుగుతూ ఉంటుంది. మీకు ఇలాంటి సందర్భం ఎదురైతే మాత్రం కామెంట్ చేయండి. కొన్ని కుటుంబాలలో జరిగే చిన్న ఇష్యూస్ చెప్తాను. అవేంటంటే, ఒక అబ్బాయికి ఒక అమ్మాయికి కలిపి పెళ్లి చేస్తారు. కానీ అమ్మాయి సైడ్ వాళ్ళనే చూసుకుందాం. పెళ్ళి అయితే చేసిర్రు. చేసిన తర్వాత బిడ్డను అల్లుడిని ఇంటికి పిలుస్తారు. పిలిచినప్పుడు బిడ్డనేమో చాలా ప్రేమగా చూసుకుంటారు ఇంట్లో వాళ్ళంతా. అక్కైనా కానీ అమ్మైనా కానీ ఎవరైనా కానీ అందరూ ప్రేమగా చూసుకుంటారు. అల్లుడిని మాత్రం పక్కన పెట్టేస్తారు. వచ్చిన మనిషిని మందలియకుండా, ప్రేమగా మాట్లాడకుండా ఇలా చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు అనేవి మొదలైతాయి. ఆ విషయం అర్థం కాదు, వీళ్ళు ఈగోకు పోతారు. అప్పుడు నా బిడ్డను కొట్టిండు, తిట్టిండు, లేదంటే అప్పుడు అట్లా చేసిండు ఇట్లా చేసిండు అని తనని పక్కన పెడతా ఉంటారు. మీకు ఎంతైనా ఈగో ఉండని, ఎంతైనా కోపం ఉండని, వచ్చిన మనిషిని మందలిచ్చి బుక్కెడు బువ్వ పెట్టి నీ బిడ్డను ఎట్లా చూసుకుంటారో నీ అల్లుని కూడా అలా చూసుకురు అనుకో. చిన్నపిల్లల కాంచైనా కావచ్చు, ఇగోకు పోవద్దు. ఇగోకు పోవడం వల్ల మీ ఇంటికి వస్తే ఇలా చేశారు అలా చేశారని భార్యను, మీ పిల్లను, మీ కూతురును తిట్టి కొట్టడం ఇలాంటివి జరుగుతాయి. ఈ విషయంలో మీరు ఎంతసేపు ఉన్నా మేము ఈగోకు పోయినాం, మేము వస్తే మందలియలేదు, మాట్లాడలేదు, ఇవన్నీ పనికిమాలిన ఇష్యూస్ పెట్టుకుంటారు. కానీ అలా చేయడం వల్ల వాళ్ళిద్దరి మధ్యలో సఖ్యత అనేది ఉండకుండా పోతుంది. వాళ్ళిద్దరి కాపురం ఖరాబ్ అవుతుంది అనేది మాత్రం అర్థం చేసుకోరు. సేమ్ మీరు వాళ్ళ ఇంటికి పోయినప్పుడు కూడా మీ అల్లుడు కూడా అలాగే ప్రవర్తిస్తుండొచ్చు. సో మీ ఇంటికి వచ్చినప్పుడు మీ బిడ్డని ఎలా చూసుకోరో మీ అల్లుని కూడా అలా చూసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి అబ్బాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళు. అబ్బాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారంటే, చిన్నపిల్లల కానించి నువ్వు ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్నప్పుడు నువ్వు గౌరవిస్తేనే మీ ఇంట్లో అందరూ గౌరవిస్తారు. నువ్వు గౌరవించినప్పుడు మీ ఇంట్లో ఎవ్వరు గౌరవించరు. చిన్నపిల్లలతో సహా నువ్వేమనుకున్నా పర్లేదు, హస్బెండ్గా నువ్వు గౌరవించినప్పుడే అందరూ గౌరవిస్తారు, లేదంటే ఎవ్వరు గౌరవించరు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు గౌరవించడం నేర్చుకో. ఇక వీళ్ళింట్లో కూడా ఇంతే. వీళ్ళింట్లో కూడా అత్త సరిగ్గా మాట్లాడితే మామ సరిగ్గా మాట్లాడాడు, మామ సరిగ్గా మాట్లాడితే ఆ ఇంట్లో ఉండే ఆడపడుచో లేకుంటే బావలో మరుదులో లేదంటే ఇంకెవరైనా కావచ్చు, చిన్నపిల్లల కానించి ఇలా ఒకరు సరిగ్గా ఉంటే ఒకరు సరిగ్గా ఉండరు. ఆమెకు కూడా అనిపిస్తుంది కదా, నీతో ఇంత సరిగ్గా ఉంటుర్రు, నీతో ఇంత ప్రేమగా ఉంటుర్రు, నాతో సరిగ్గా ఉంటలేరు, ఎందుకు ఉంటలేరు అని వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఈ విషయం అర్థం కాక నేను మా వదినతో మాట్లాడతలేనురా అంటే చాలామంది మరుదులు లేదంటే ఆడపడుచులు ఇట్లా చెప్పుకుంటారు, నేను మా వదినతో మాట్లాడతలేనురా, ఆమె అది ఇది అని పనికిరాని ముచ్చట్లన్నీ చెప్తారు. మీ అన్నని ఎలాగా చూసుకుంటారో మీ వదినని అలాగే చూసుకోండి. వాళ్ళిద్దరి మధ్యలో సఖ్యత లేకుండా మీరే ఖరాబ్ చేస్తారు అనే విషయం అర్థం చేసుకోండి. చిన్న పిల్లలకైనా సరే నేర్పించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఇలా చేయడం వల్ల ఇలా ఇష్యూస్ వస్తాయి, ఇలా సంబంధాలు విడిపోవడం అనేది జరుగుతుంది, వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు స్టార్ట్ అవుతాయి. మంచిగా ఉండాలి కొడుకా, మంచిగా ఉండాలి బిడ్డ అని చెప్పుకోవడం నేర్చుకోండి. ఏ తల్లిదండ్రులైనా సరే ఒక కుటుంబం నుంచి మన ఇంటికి ఆడపిల్లని తెచ్చుకున్నారు, ఒక కుటుంబం నుంచి మన ఇంటికి అల్లుని తెచ్చుకున్నప్పుడు మన పిల్లలతో ఎలా ఉన్నామో వాళ్ళతో అలా ఉండడానికి ట్రై చేయండి. మీరే మీ ఇంట్లో వాళ్ళే సరిగ్గా ఉండకపోతే ఇక బయటి వాళ్ళు చిచ్చు పెట్టడం తప్పే ఉంది. నీ భర్త ఇలా, నీ భార్య ఇలా అని చిచ్చు పెట్టి వాళ్ళిద్దరి మధ్యలో గొడవ పెట్టడం ఈజీగా జరిగిపోతూ ఉంటాయి. మీరు సరిగ్గా ఉండి మీరు అందరినీ అర్థం చేసుకొని, వచ్చిన అమ్మాయిని అర్థం చేసుకొని, అటు సైడ్ అయినా అమ్మాయి సైడ్ అయినా వచ్చిన అల్లుని అర్థం చేసుకున్నారు అనుకో, ఎవ్వరు పుల్లలు పెట్టినా, ఎవ్వరు ఏం చేసినా, ఎవ్వరు చిచ్చు పెట్టినా అక్కడ గొడవలు అనేవి జరగవు. మీరే ఈగోలకు పోయి సగం కాపురాలు ఇట్లనే ఖరాబ్ అవుతున్నాయి. మీరు ఈగోలకు పోయి మీ పిల్లల కాపురాలు మీరే కూల్చుతున్నారనే విషయం అర్థం చేసుకోండి. ఒక కాంచి సంబంధం కలుపుకున్నాక చిన్న చిన్న గొడవలు అనేవి కామన్గా జరుగుతూ ఉంటాయి. అవి మనసులో పెట్టుకొని అప్పుడు అలా చేసిండు, ఇలా చేసిండు, అప్పుడు ఆమె అలా చేసింది, ఇలా చేసిందని ఇక్కడ కోడలను అక్కడ అల్లుని సరిగ్గా చూసుకోలేదనుకో, వారిద్దరి మధ్యలో గొడవలు వస్తే వాళ్ళిద్దరూ సరిగ్గా లేదంటే మీ ఇద్దరు రెండు కుటుంబాలు సరిగ్గా ఉండవు అనే విషయం అర్థం చేసుకోండి. వాళ్ళు హ్యాపీగా ఉంటేనే కదా ఇటు అమ్మగారోళ్ళు ఇటు అత్తగారోళ్ళు ఇద్దరు హ్యాపీగా ఉండేది. ఎవరైనా కావచ్చు, ఈగోలకు పోయి ఇలా చేయకండి. ఇలా చేయడం వల్ల అనేక గొడవలు మొదలవుతూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే like and share and subscribe చేసుకోండి. భార్యాభర్తల బంధంలో కొట్లాటలు గొడవలు అనేవి కామన్. అవి మీరు పట్టించుకొని వాళ్ళు కొట్టుకున్నా తిట్టుకున్నా మళ్ళీ కలిసి ఉంటారు. మీరు పట్టించుకొని మీరు ఈగోలకు పోయి ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు. ఒక బంధాన్ని మనం కలిపినప్పుడు అది అద్భుతంగా ఉండాలని చూడాలి కానీ ఆగం చేయకూడదు. మా ఇంట్లో అక్కతోటే మాట్లాడతాం, బావతో మాట్లాడం, మామతో మాట్లాడతాం, అత్తతో మాట్లాడం, అన్నతో మాట్లాడతాం, వదినతో మాట్లాడడం, ఇలా పిన్నితో మాట్లాడతాం, బాబాయ్తో మాట్లాడడం, వీళ్ళే మా ఇంటోళ్ళు, వాళ్ళు మా ఇంటోళ్ళు కాదు బయట నుంచి వచ్చిర్రని ఈగోలు చూపించిరనుకో వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు అవుతాయి అనే విషయం అర్థం చేసుకోండి. చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా, పెద్దవాళ్ళైతే చిన్నపిల్లలకు అర్థమయ్యే విధంగా చెప్పండి. మేము ఇంట్లో వాళ్ళతోటే మాట్లాడతాం, మా అక్కతోటే మా అన్నతోటే అని ఇలాంటి అనుకునే వాళ్ళైతే అసలు ఒక బంధాన్ని మీ ఇంటి దాకా తెచ్చుకోకండి. అలా తెచ్చుకున్నప్పుడు బరాబర్ మాట్లాడండి. ఎన్ని గొడవలున్నా ఏది ఏమైనా ఇగోలకు మాత్రం పోకండి. వాళ్ళిద్దరి మధ్యలో ఏమైనా ఇష్యూస్ ఉంటే మీరు సర్ది చెప్పేది పోయి ఆ ఇష్యూస్కు మీరే కారణమైతే ఎలా ఉంటుందో మీకే ఇక అర్థం కావాలి. ఏదో గొడవలై మాట్లాడకుంటే అది వేరు ఉంటుంది, కానీ ఊరికి ఊరికే మాట్లాడకుండా ఉంటారు. మాట్లాడకుండా ఏదో సాధించాం సంపాదించాం అనుకుంటారు. కరెక్టే, మీరు అనుకున్నది నిజమే. మీ కుటుంబం ఎంత సంస్కారం లేకుండా ఉన్నదనేది వచ్చిన కోడలకు కానీ అల్లుడికి కానీ తెలిసిపోతుంది అక్కడనే. సో గొడవలైనప్పుడు మాట్లాడకుండా ఉండుడు వేరు, ఊరికూరికే మాట్లాడకుండా ఉండుడు వేరు అనే విషయం అర్థం చేసుకోండి. ఊరికే మాట్లాడకుండా ఉండడం వల్ల మీ కుటుంబం ఎంత సంస్కారం లేకుండా ఉందనేది వాళ్ళకు అర్థమైపోతుంది. మీరు మాట్లాడకుండా ఉండడం వల్ల మీ ఇంట్లో మీ అన్న మీద గౌరవమే లేదని మీ వదినకు అర్థమైపోతుంది. అలాగే మీ పిన్ని పైన గౌరవం లేదు కాబట్టి మీ బాబాయ్తో మాట్లాడలేదని అర్థమవుతుంది. అలాగే అక్కతో మాట్లాడి బావతో మాట్లాడకుండే మీ అక్క పైన గౌరవం లేదు కాబట్టే, విలువైన గౌరవమైనా లేదు కాబట్టే వచ్చిన మనిషితోటి మాట్లాడలేదనేది అర్థమవుతుంది. మొత్తానికి మీ కుటుంబం ఎంత సంస్కారం లేకుండా ఉన్నదనేది వాళ్ళకి అర్థమవుతుంది అనే విషయం మీకు అర్థం కాని విషయం అది. మీకు నిజంగా మీ ఇంట్లో వాళ్ళపైన విలువ ఉంటే వచ్చిన వాళ్ళపైన కూడా విలువ ఉంటుంది, లేదంటే లేదనే అర్థం.